ముత్యపు చిప్పయందు వెండి గోచరించినట్టు మాయచేత శివుని జగత్తు కనిపించుచున్నది విచక్షణ జ్ఞానము కలిగినచో అక్కడ దుఃఖం ఎక్కడున్నది భక్త అనవసరంగా దుఃఖించకు నిజమే ఈ విషయములన్నీ సత్యములే ఈ విషయములో సందేహము అవసరము లేదు కానీ నా ప్రారబ్ధము ప్రబలంగా ఉంది నా సంసార విరహ సంతాన రూపములో నా ప్రారబ్ధమే నన్ను కృంగదీస్తున్నది వివేకము గల బ్రాహ్మణుడైన కళ్ళు తాగినచో దానిచే మత్తడై ప్రవర్తించినట్టు ప్రారంధ దోషము నా వివేకమును హరించి నాకు సంసార బాధను కలిగించుచున్నది నన్ను బాధించే శక్తిని ప్రారబ్ధము ఎవరి నుండి పొందినది అది కూడా ఈశ్వర శక్తియే కదు ప్రారబ్ధర రూపములు శివుడే నన్ను విరహంపాలు చేసి పీడిస్తున్నాడు ఏము ఈ బాధపడలేక జీవుడే దేహము నుండి లేచిపోతాడేమో అనిపిస్తుంది పరమేశ్వర ఈ మాయయే ప్రకృతి మాయామయుడే మహేశ్వరుడు అంతఃకరణములో ప్రతిఫలించిన ఈశ్వర చైతన్యమే జీవుడు అంతఃకరణముతో తాదాత్మ్యం చెంది అంతఃకరణ ధర్మములను తన ఎందు చేత జీవుడు మాయకు పశుడయ్యాడు అనే అంతఃకరణ ధర్మాలను కూడా తనలో ఆరోపించుకుని వాటి చేత ప్రేరితుడై కర్మరంగంలో కుంగిపోతున్నాడు కర్మ సుడిగుండంలో పడి నానిపోతున్నాడు సుఖదుఖాలను అనుభవిస్తున్నాడు ఇదంతయు ఈశ్వరమాయ అని తాను గ్రహించలేడు నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు శతం జీవ శరదోవర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్ వంద శరత్తులు వంద హేమంతాలు వంద వసంతాలు వర్తిల్లుతూ జీవించండి ఇట్లు బివిఎస్